హలో అందరికీ, welcome to Yasaswi vlogs. ఈరోజు మా అమ్మ ఇంట్లో ఈవినింగ్ టిఫిన్ కోసం బజ్జీలు వేస్తున్నారు. ఈరోజు మా ఇంటికి మా ఫ్రెండ్ వచ్చిందనమాట. చాలా రోజుల నుండి రావట్లేదు, ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పి. చదువుకోవడంలో బాగా బిజీ అయిపోయింది. ఈ రోజుతో ఎగ్జామ్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి, అందుకే వచ్చింది. కనీసం వీక్లో టూ టైమ్స్ అయినా మా ఇంటికి వస్తుంది, కానీ మధ్యకాలంలో రావట్లేదు అనమాట, ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పి. మా అమ్మ అయితే బజ్జీలోకి చట్నీ కోసం వేరుశనగ గుళ్ళు అలాగే పచ్చిశనగపప్పు వేగించేశారు. మా ఇంట్లో పచ్చిమిర్చి కొంచెం తక్కువగా ఉన్నాయన్నమాట, అందుకని ఎండుమిర్చి వేసి చేసేస్తున్నారు. మేము వెజిటేబుల్స్ టూ వీక్స్కి ఒకసారి అలా తెచ్చుకుంటామన్నమాట. ఇప్పుడైతే వెజిటేబుల్స్ అన్నీ అయిపోయాయి, పచ్చిమిర్చి కూడా తక్కువగా ఉన్నాయని చెప్పి ఇంకా ఎండుమిర్చి వేసి చేసేస్తున్నారు. మనం బజ్జీల పిండి కలుపుకునేటప్పుడు ఇలా కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని కలుపుకోవడం వల్ల బజ్జీలు క్రిస్పీ క్రిస్పీగా మెత్తగా టేస్ట్ చాలా బాగుంటాయి. మా అమ్మ అయితే ఎప్పుడు ఇలానే చేస్తారు. మీరు కూడా ఈసారి బజ్జీలు వేసేటప్పుడు ఈ ట్రిక్ యూజ్ చేయండి, నిజంగానే చాలా బాగా వస్తాయి బజ్జీలు. ఇలా కొద్దిగా ఆయిల్ వేసుకుని మొత్తం నీట్గా కలిపేసుకోవాలి, చపాతీ పిండి కలిపినట్టు. ఆ తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్, కొంచెం సోడా, కొంచెం వాటర్ వేసుకుని కలిపేసుకోవడమే. మీకు ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాం కదా, చపాతీ పిండిలో కానీ మైదా పిండిలో కానీ ఇలా బిర్యానీ ఆకు వేసుకోవడం వల్ల పురుగు పట్టదని చెప్పి మేము ఎప్పుడో వేసాము, ఇప్పటివరకు ఒక్క పురుగు కూడా పట్టలేదు. ఇలా స్టోర్ చేసుకుంటే అస్సలు పురుగు అనేది పట్టదు, చాలా బాగుంటుంది. ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మొత్తం నీట్గా కలిపేసుకోవాలి. ఇందులో కొంచెం గోధుమ రవ్వ కూడా యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటాయి, క్రిస్పీ క్రిస్పీగా. అలాగే మన ఇంట్లో ఇడ్లీ పిండి ఉంటే అది కూడా కొంచెం వేసుకుని కలుపుకుంటే చాలా బాగుంటుంది. లేకపోతే ఇలా గోధుమ రవ్వ అయినా వేసుకోవచ్చు, ఇలా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత బజ్జీలు వేసేసుకోవడమే. మా ఫ్రెండ్ వచ్చేటప్పుడు రెండు కొబ్బరి చెప్పలు తీసుకొచ్చిందనమాట. వాళ్ళ ఇంట్లో మార్నింగ్ పూజ చేసుకున్నప్పుడు కొబ్బరికాయ కొట్టారంట దేవుడి దగ్గర, అవి తీసుకొచ్చింది. మా అమ్మ ఇంకా కొబ్బరి చట్నీ చేద్దామని అనుకున్నారు, అందుకనే మా డాడీ అయితే కొబ్బరి తీస్తున్నారు. మా డాడీ ఇలాంటి చిన్న చిన్న హెల్ప్ చేస్తూ ఉంటారు మాకు. మా అమ్మ అయితే చట్నీకి వేగించేశారు కదా, అన్నీ చల్లారిపోయాయి అనమాట. ఇంకా నేనైతే చట్నీ చేసేస్తున్నాను. నేనైతే చట్నీ రెడీ చేస్తాను, మా అమ్మ కూడా బజ్జీలు వేసేసారు. ఇంకా అందరం కలిసి తినేస్తున్నాము. అందరం కలిసి టీవీ చూస్తూ తినేస్తున్నాము. బజ్జీలు టేస్ట్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. అలాగే చట్నీ కూడా ఎండుమిర్చి వేసి చేశారు కదా, టేస్ట్ చాలా బాగుంది. ప్లీజ్ వీడియో లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొందరు చేరుతుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.